హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీ కలిగిన రెండు కోడి పుంజులను అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ. దీని కలర్ విషయానికి వచ్చేసరికి కోడి నెమలి, హైటు 21, బరువు 3 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 14 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కోడి పుంజు అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. బాగుంది హుషారుగానే, క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అలాగే రెండో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి పండు డేగ, హైటు 21, బరువు 2 కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 10 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే పట్టాపిల్ల, చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 3000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఈ కోడి పుంజులు నచ్చి తీసుకోవాలి అనుకుంటే బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.